ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kanyarashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం డిసెంబర్ 12వ తారీఖు శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kanyarashi వారికి ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం kanyarashi వారికి ఈ మధ్య కాలంలో మీరు కన్న కల ఒకటి ఈరోజు నిజం కాబోతుంది. అయితే ఎటువంటి కల నిజమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు. ఓం శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపార సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. గురూజీ గారి ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలైనా కూడా శక్తి పూజలు చేసి పరిష్కారం చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. లంక బిందెలు అలాగే గుప్త నిధులు కూడా తీయబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది. గురూజీ గారి ఫోన్ నెంబర్ 6302400814. kanyarashi వారి యొక్క జీవితంలో ఉండబోతున్నాయి పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, kanyarashi అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kanyarashi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్గా క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుని ముందుకు వెళ్ళే స్వభావాన్ని కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం డిసెంబర్ 12వ తారీఖు శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం గమనించినట్లయితే గనక ఉదయం kanyarashi వారు నిద్ర లేవగానే ఒక చిన్న తేలికగా గాలివాన వస్తే కనుక దాన్ని శుభ సగుణంగా పరిగణించాలి. ఎందుకంటే ఆ గాలి మీ జీవితంలో కొత్త మార్పులకు సంకేతం. మీ మనస్సులో కొన్ని రోజులుగా తిరుగుతున్నటువంటి ఒక కల, అది ప్రేమకు సంబంధించిందా, ఉద్యోగం గురించి అయినా సరే, ఈరోజు ఒక కల సహకారం అవ్వబోతుంది అనడానికి సూచన. ఈరోజు మీ తలపై గురుగ్రహం ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. అంటే బుద్ధి, ఆత్మవిశ్వాసం మరియు ధైర్యం మీలో పెరుగుతాయి. మీకు ఎదురయ్యే ప్రతి సమస్యకు మీరే పరిష్కారాన్ని వెతుక్కోగలుగుతారు. పగటిపూట ఆలోచనలను స్పష్టంగా ఉంటాయి. అలాగే ప్రతికూల ఆలోచనలు, ప్రతికూల ప్రభావాలు అన్నీ కూడా మాయమైపోతాయి. ఒక చిన్న ప్రార్థనతో మీరు రోజు ప్రారంభిస్తే గనక ఓం శ్రీ శనిదేవాయ నమః అనే శ్రమ ఫలించుగాక అని ఈ విధంగా చిన్న ప్రార్థనతో మీరు రోజును ప్రారంభిస్తే ఈ రోజు మీకు కావలసిన శక్తి లభిస్తుంది. అయితే ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం వరకు ఫలితాలు గనక గమనిస్తే ఈ సమయం మీకు ఆశ్చర్యాలు మరియు అవకాశాల సమయం. మిమ్మల్ని నమ్మిన వ్యక్తి ఒకరు మీకు సహాయం చేస్తారు. వారు చేసిన మాటలు, చెప్పిన మాటలు మొదట మీకు కఠినంగా అనిపించినా ఆలోచిస్తే ఈ మాటల్లో ఉన్న ప్రేమ, శ్రేయస్సు కనిపిస్తుంది. ఈ రోజు మీకు చిన్న సమాచారం వస్తుంది. అది మీ కల నిజం అవుతుంది అనటానికి సంకేతం. ఉదాహరణకి చాలా రోజులుగా ఒక పరీక్ష ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు వారు ఉంటే గనక ఈరోజు ఆ ఫలితం శుభవార్తగా వస్తుంది. ఉద్యోగ అన్వేషణలో ఉన్న వారికి ఒక కాల్ వస్తుంది. కొంతకాలం క్రితం మీరు పెట్టిన ప్రయత్నం ఈరోజు ఫలించబోతుందని మీరు గ్రహిస్తారు. స్నేహితులతో చిన్న మిస్ అండర్స్టాండింగ్ అంటే గనక తొలగిపోయే అవకాశం ఉంది. ఎవరైనా సరే మీకు క్రమశిక్షణ చెప్పవచ్చు లేదా వారే ఎవరితో అయినా మాట్లాడి పాత అనుమానాలను నివారించవచ్చు. ఇక మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఫలితాలు గనక చూస్తే ఇది ఈరోజు మీ యొక్క హృదయ భాగం. ఈ సమయంలో మీరు కలలు కనే వ్యక్తి గురించి లేదా మీ కలలో వచ్చిన విషయం గురించి ఏదో ఒక సంఘటన జరుగుతుంది. ఉదాహరణకి మీ కలలో ఎవరో ఒకరిని చూసి ఉంటే ఈరోజు ఆ వ్యక్తి నిజంగా మీకు దూరమయ్యే అవకాశం ఉంది. లేదా మీ కలలో మీరు ఏదో సాధించలేము అనే అనుభూతిని పొందుకుంటే ఈరోజు అది వాస్తవం కావచ్చు. ఇక kanyarashi వారిలో ఉన్న ఆలోచనాత్మక శక్తి, ఆత్మీయ దృష్టి ఈరోజు చాలా బలంగా ఉంటుంది. మీ కల నిజమయ్యే ముందు అంటే తుది అది కేవలం భౌతిక విషయం మాత్రం కాదు, అది మీ ఆత్మలో ఉన్న ఆకాంక్షలు సహకారం అవుతున్న సమయం కూడా. ఇది మీ కర్మ ఫలదినం. గత కొన్ని నెలలుగా మీరు చేసిన శ్రమ, ప్రార్థనలు, శాంతంగా ఎదురుచూపులు ఇవన్నీ కూడా ఈరోజు మీకు ఫలితాన్ని ఇస్తాయి. ఇక సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు మాత్రం ఫలితాలు కనుక గమనిస్తే ఈ సమయంలో మీ మనస్సు చాలా తేలికగా ఉంటుంది. మీరు చిన్న సంతోషం మీ ముఖంలో చిరునవ్వు తీసుకొని వస్తుంది. కుటుంబం సభ్యులు లేదా సన్నిహితులు మీ ఆనందాన్ని చూసి ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో మిమ్మల్ని కాపాడే శక్తులు మీ చుట్టూ ఉంటాయి. మీరు ఒక కల గురించి ఎవరితో అయినా సరే మాట్లాడి ఉంటే వారు కూడా ఆ కల నిజమవ్వటానికి చూసి ఆశ్చర్యపోతారు. ప్రపంచం కొద్దిసేపు మీకు దారి చూపిస్తుంది. మీ కల నిజమవ్వటం అంటే కేవలం సంఘటన మాత్రమే కాదు, అది దేవుడి చేత మీకు పంపించిన ధైర్యపు గుర్తు. ఈ సమయానికి ఒక శుభ సందేశం వస్తుంది. అది ఫోన్ కాల్ కానీ, మెసేజ్ కానీ, లేదా ప్రత్యేకంగా ఎవరో చెప్పడం ద్వారా కావచ్చు. ఆ సందేశం మీ యొక్క మనసులో అవును, ఇదే నా కల అని ధృవీకరిస్తుంది. ఇక రాత్రి 8 గంటల తర్వాత అనేది మీకు కనుక చూస్తే ఈ సమయానికి చంద్రుడి కిరణాలు మీ మనస్సుని ప్రశాంతంగా చేస్తాయి. మీ కల సారాంశం అవ్వటమే కాదు, మీ జీవితంలో కొత్త పేజీ తెరుస్తుంది. మీ అంతరాత్మ చెబుతుంది ఏంటంటే ఇప్పటి నుండి మీ జీవితం కొత్త దారిలో నడుస్తుందని. ఈరోజు రాత్రి నిద్రకు ముందు మీ మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు అనుకుంటారు ఇంతకాలం ఎదురు చూసింది చివరికి జరిగింది అని. అది ప్రేమకు సంబంధించిందా, చదువుకు సంబంధించిందా, ఉద్యోగం లేదా కుటుంబానికి సంబంధించిందా, సరే ఈరోజు మీకు సాక్షాత్కారం వంటి అనుభూతి ఇస్తుంది. అలాగే kanyarashi వారికి ఈరోజు ప్రజలకు అనేది బుధదేవుడు, గురుదేవుడు రెండు అనుకూలంగా ఉన్నారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.